Nine rupees sir, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
Two eighty nine
మార్కెట్లో ఎక్కడైనా టాలీ చేసుకోండి, ఎలాంటి రేట్ అలాంటి ప్రైస్ అస్సలకి దొరకదు. చూడండి దీంట్లో డిజైన్స్ చూడండి సార్, ఇంకా డిజైన్స్ చూస్తున్నా, కలర్స్ మాత్రం చూస్తున్నా సార్.
మస్తు ఉన్నాయి డిజైన్ కలర్స్.
డిజైన్స్ కలర్స్ కావాలి అంటే తొందర చెప్తే అందరు షాక్ అయిపోవాలి.
ఎంత?
అలాంటి షాకింగ్ రేట్. ఓన్లీ దీని price three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు.
Three fifty nine నిజంకి ప్రైస్.
Challenging price, challenging rate ఉంటుంది.
wow,
మనం అక్క చెల్లు వెరైటీ ఇస్తున్నా ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ లో ఇస్తున్నా. సెలబ్రిటీ చీర ఉంటుంది చూడండి అనస్ గారు, మార్కెట్ లో ఎక్కడా దొరకదు.
ఆన్లైన్ హిట్.
ఓన్లీ ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి, లాభం పైన లాభం తీసుకొని వెళ్ళాలి.
ఇది కూడా అదే ప్రైస్కి ఇస్తున్నారు త్రీ ట్వంటీ ఫైవ్కి.
అన్ని త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నారు. ఓన్లీ దీని price four ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు కేవలం.
Four ninety five. అరే నిజం సార్, ఏం సార్
మనం అక్క చెల్లెలకి షాక్, మనం అక్క చెల్లెలకి అంటే షాకింగ్ ప్రైస్, షాకింగ్ రేట్ ఇస్తున్నా అనస్ గారు.
ధమాకా.
వెరైటీ చూస్తున్నావు కదా, కళ్ళు తిరగాలి. మనం అక్క చెల్లెలు అంటే పరే three double nine market price ఉంటుంది సార్, కానీ Ayesha textile price two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Two ninety nine,
Challenging price, challenging rate ఇస్తున్నా. ప్రైస్ ఎంత అంటున్నా అనస్ గారు?
six fifty sir.
Six fifty బయట మార్కెట్ ప్రైస్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీలో రెండు పీస్ ఇస్తున్నా త్రీ twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
రెండు three twenty five.
Challenging price, challenging rate.
ఓహో, బంగారంలా ఉన్నాయి.
ఇంకా ఒకటి డిజైన్ కూడా ఉంటుంది చూడండి అనస్ గారు, దీంట్లో చేసుకోవాలి. ఓన్లీ దీని price two sixty nine rupees Anas గారు.
Two sixty nine.
Only two sixty nine rupees లో అలాంటి సరుకు, అలాంటి కలెక్షన్ ఓన్లీ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా.
ఓహో, ఎలా వస్తున్నారు సార్ ఈ ప్రైజెస్?
మనం అక్కడ కలెక్షన్ చూస్తున్నా సార్ ఎలా ఉంటుంది. ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి. చూడండి సార్ వెరైటీ చూడండి, ఒక పీస్ చూపిస్తున్నా.
ఆన్లైన్ చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి సార్ ఇవి కాటన్లో.
ఆన్లైన్ చాలా ఎక్కువ రేట్స్ ఉంటుంది సార్, కానీ నా దగ్గర డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ రేట్లో. కొంగు కాన్సెప్ట్ చూడండి, మొత్తం కలంకారీ కొంగు.
అరే రే, మార్కెట్ నుంచి అప్డేట్ ఉన్నాయి ఐషా టెక్స్టైల్లో.
ఇప్పుడు ఇప్పుడు దీని డిజైన్ మాత్రం చూడండి సార్, ఒక ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చిన.
ఓ కళ్ళు తిరుగుతుంది,
అబ్బాబ్బాబ్బా, మనం అక్క చెల్లెలంటే పరేషాన్ అయిపోవాలి సార్. అలాంటి కలెక్షన్, అలాంటి వెరైటీ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ ఉంటుంది చూడండి, దీని కలర్ మ్యాచింగ్ చూడండి సార్. కలర్ మ్యాచింగ్ చూసినా కదా సార్.
అద్దరిపోయింది డిజైనింగ్. హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హలో సార్, నేనంటే బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు అనస్ గారు?
సూపర్ సార్. ఏంటి ఇవాళ కాటన్ సెటప్ ఉన్నాయి?
ఈసారి మనం అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొని వస్తున్నా, డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా అనస్ గారు.
ఆహా, వావ్, ఆహా,
నంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు మీరు, నా దగ్గర అట్లాంటి క్వాంటిటీలో దొరుకుతుంది సరుకు, మొత్తం క్వాంటిటీ ఉంది సార్.
ఓహోహో, ఎంత క్వాంటిటీ క్వాంటిటీ ఉన్నాయి సార్?
ఒక్క డిజైన్ లో మీకు ఐదు ఐదు వందల పీసెస్ కావాలి అంటే నా దగ్గర రెడీ ఫర్ సేల్ ఉంటుంది.
ఓహో,
ఎందుకు అంటే డైరెక్ట్ డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పి వీడియో చేస్తున్నా సార్.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి సార్ ఈసారి? ఆహాహా,
ఎందుకంటే మనం అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి నుంచి నా దగ్గర డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో ఇక్కడ షాప్ లో పెట్టి అమ్ముతున్నారు చూడండి సార్.
ఇప్పుడు అయితే అందరు రేట్స్ ఎక్కువైంది, కాటన్ సీజన్ కదా ఇప్పుడు.
కాటన్ అంటే సార్ సీజన్ లో అంటే ఇప్పుడు అయినా రేట్స్ ఎక్కువ అవుతుంది, కానీ ఐషా టెక్స్టైల్ లో రేట్ వైజ్ గా నమ్మలేకుండా ప్రైస్ లో ఇస్తున్నా చూడండి అనస్ గారు. ఎలాంటి ఐటమ్స్ ఒక వెరైటీ చూపిస్తే మీకు కూడా ఐడియా అయిపోతుంది చూడండి సార్.
వేడి వేడి కలెక్షన్.
వేడి వేడి ఐటమ్ ఉంటుంది చూడండి సార్. చూస్తున్నా సార్ అనస్ గారు ఎలా ఉంటుంది చీర.
ఎంత? Three fifty.
చీర మాత్రం చూడండి త్రీ ఫిఫ్టీ బయట ఉంటుంది అనస్ గారు. కానీ ఐషా టెక్స్టైల్లో ఇప్పుడు సమ్మర్ సేల్ పెడుతున్నారు.
ఆహా, Sari with blouse
Cotton sarees, sarees with blouse, blouse separate వస్తుంది. డిజైన్ చూస్తున్నా సార్, కలర్ చూస్తున్నా, అలాంటి బండల్ బండల్ వస్తాయి. ఇంకా దీనిలో డిజైన్స్ కావాలి అంటే అట్లా చాలా డిజైన్స్ వస్తుంది చూడండి.
ఒక యాభై వంద వంద సారీ కావాలా?
యాభై వంద ఎన్ని కావాలి తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ మాత్రం అంటే చాలా ఉంటాయి, డిజైన్స్ మాత్రం కూడా చాలా ఉంటది.
రేట్
ప్రైస్ చెప్తే మీరు ఆశ్చర్య అయిపోతారు సార్, అలాంటి రేట్లో ఇస్తున్నా. మీరు చెప్పండి సార్ దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
three twenty five sir.
Three twenty five బయట మార్కెట్ ప్రైస్ చెప్తున్నారు. ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి, టూ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకొని వెళ్ళాలి.
Two thirty నైన్కి.
ఓన్లీ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు అనస్ గారు. మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకదు, ఓన్లీ ఐషా టెక్స్టైల్ లోనే దొరుకుతుంది.
ఇంకా ఒకటి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇంకా ఒకటి ఆన్లైన్ ద్వారా మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
పా, కొత్త కొత్త ప్రింట్ సార్,
వెరైటీ చూస్తున్నారు సార్, డిజైన్స్ అన్ని కొత్త కొత్త ప్రింట్స్, కొత్త కొత్త మోడల్స్ ఉంటుంది చూడండి సార్.
చాలా లైక్ చేస్తున్నారు అందరు.
నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది చూడండి సార్. దీంట్లో వెరైటీ చూస్తున్నా సార్, ఎలాంటి వెరైటీ వస్తుంది చూడండి.
ఇప్పుడే లైవ్ ఓపెన్ చేస్తున్నారు.
లైవ్ ఓపెన్ చేస్తున్నారు, చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంటుంది చూడండి సార్. ఇది ఇది వచ్చేసి దీని కొంగు పాటు చూడండి సార్, మొత్తం బాటిక్ ప్రింట్, మొత్తం బాటిక్ ప్రింట్ మీద ఉంటుంది చూడండి సార్.
ఆన్లైన్ చాలా ఎక్కువ రేట్స్ ఇవి, ఫైవ్ నైన్టీ నైన్ అలా ప్రైజెస్ ఉన్నాయి.
దీని బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తా చూడు, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది చూడండి సార్. మొత్తం డిజైన్స్ కాన్సెప్ట్ అంటే మొత్తం యూనిక్ కాన్సెప్ట్, యూనిక్ డిజైన్ తీసుకొని వచ్చిన ఈసారి challenging price, challenging rate to సహా ఇస్తున్నా చూడండి. ఇది కలెక్షన్ ఇది వచ్చేసి sari with blouse వస్తుంది.
శారీ with blouse
ప్రైస్ చెప్తే మనం అక్కా చల్లాలంటే పరేషాన్ అయిపోవాలి సార్.
ఎంత సార్? ఎంతకి ఇస్తున్నారు?
ఓన్లీ దీని price two eighty nine rupees sir, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
Two eighty nine.
మార్కెట్లో ఎక్కడైనా టాలీ చేసుకోండి, ఎలాంటి రేట్ అలాంటి ప్రైస్ అస్సలకి దొరకదు చూడండి. దీంట్లో డిజైన్ చూడండి సార్, ఇంకా డిజైన్ చూస్తున్నా, కలర్స్ మాత్రం చూస్తున్నా సార్.
మస్తు ఉన్నాయి డిజైన్ కలర్స్.
డిజైన్స్ కలర్స్ కావాలి అంటే తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి.
Two eighty nine.
Only two eighty nine rupees.
ఇంకా నో జిఎస్టీ కదా sir?
అలాంటి no G S T, no extra charges. అలాంటి రేట్ అలాంటి వెరైటీ కావాలంటే తప్పకుండా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి అనస్ గారు. ఎందుకు అంటే అలాంటి రేట్లో అలాంటి వెరైటీ అస్సలకి దొరకవు.
చాలా చాలా రకములు ఉన్నాయి.
కలర్ చూస్తున్నా సార్, మనం ఇచ్చే ప్రైస్ లో మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకదు.
ఓహోహో,
ఎందుకు అంటే మొత్తం డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో ఇస్తున్నా అనస్ గారు. మీరు ఎక్కడైనా వెళ్ళేది అవసరం లేదు, తొందరగా మా షాప్ కి విజిట్ చేయాలి.
నైస్ ఉన్నాయి డిజైన్స్. ఫాస్ట్ విజిట్ చేయండి ఇలాంటి సరుకు కావాలి కాటన్లో.
అలాంటి అలాంటి సరుకు కావాలి అంటే తొందరగా మా షాప్ కి విజిట్ చేయాలి. ఇది చూస్తున్నా బ్లౌజ్ పీస్, ఓన్లీ దీని price two eighty nine rupees sir, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
డిజైన్స్ ఇంకా
ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది చూడండి.
ఇంకా వీడియో కాల్ ఉన్నాయి, వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. మినిమం ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇవేంటి? పోచంపల్లి
ఇది వచ్చేసి పోచంపల్లి సార్. ఇది వెరైటీ వెరైటీ చూస్తున్నా సార్, ఇది క్వాలిటీ చూసుకోండి.
మహేశ్వరి కాటన్ ఓహో, స్మూత్ ఉన్నాయి క్వాలిటీ.
బట్ట పట్టుకుంటే చీర చెప్పాలి సార్. ఆ పేరు అలా అలా ప్రైస్ లో ఇస్తున్నా. ఈసారి challenging price, challenging rate to సహా ఇస్తున్నా. ప్యూర్ పోచంపల్లి ఐటమ్ చూపిస్తున్నా చూడండి సార్ అనస్ గారు.
అందరికీ డిమాండ్ ఉన్నాయి ఈ చీరకి.
అందరికి అందరికి డిమాండ్ ఉంటుంది చూడండి సార్. నంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకొని వచ్చిన మార్కెట్లో అలాంటి కలెక్షన్, అలాంటి వెరైటీ ఇప్పటిదాకా అస్సలకి రాలేదు. కానీ నాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ కాబట్టి అలాంటి సరుకు తీసుకొని వచ్చిన.
ఇప్పుడు కొత్త సంవత్సరంలో ఇస్తున్నారు మీరు ఈ సమ్మర్ సీజన్కి.
ఇది వచ్చేసి దీని బ్లౌజ్, బ్లౌజ్ చూసుకోండి సార్. ఇది వచ్చేసి దీని బ్లౌజ్. దీని కలర్స్ మాత్రం కావాలంటే ఇంకా కలర్స్ కూడా చాలా ఉంటుంది. టెన్ టెన్ పీస్ the set వస్తుంది సార్ ఇది.
ఇలాంటి బండల్ బండల్ తీసుకోవాలి. ఎంత సార్?
ఇది చూడండి సార్.
ఫోర్ హండ్రెడ్ ఎంత?
సార్ బయట మార్కెట్లో three ninety nine four hundred rupees selling price ఉంది. కానీ Ayesha textile the price only three ten rupees sir.
Three ten, మూడు వందల పది రూపాయలు
ఓన్లీ మూడు వందల పది రూపాయలు కేవలం. మనం అక్క మనం అక్క చెల్లెలు పరేషాన్ అయిపోవాలి సార్.
అసలుకి ప్రైస్ సార్. ఓహో,
అలాంటి రేట్, అలాంటి సరుకు, అలాంటి రేట్లో ఎలా ఇస్తున్నారు అంటే ఐషా టెక్స్టైల్లో own manufacturing items వచ్చింది.
Saree with blouse
మనం అక్క చెల్లెలు సపోర్ట్ ద్వారా అలాంటి కలెక్షన్, అలాంటి రకాలు
sir ఎంత సార్? త్రీ టెన్కి ఇస్తున్నారు. చెక్ చేయండి సార్ రేట్ ఇంకా.
చెక్ చేసేది అవసరం లేదు అనస్ గారు. మనం అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం అక్క చెల్లెల కోసం అలాంటి రేట్, అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన. నెక్స్ట్ వెరైటీ వచ్చే చూడండి అనస్ గారు, చాలా ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చిన. మొత్తం జరీ బార్డర్ వస్తుంది చూడండి సార్.
ప్యూర్ కాటన్ చీరలు,
కలంకారీ డిజైన్ మీద మనం అక్క చెల్లెల కోసం ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన చూడొచ్చు సార్.
జరీ బార్డర్.
ఇది వచ్చేసి చూడండి సార్, ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అలాంటి కలెక్షన్ చూడండి సార్. ఇది ఇది చీరాకి అస్సలకి ఓపెన్ చేయరు సార్.
ఆన్లైన్లో ఫస్ట్ టైం ఓపెన్ చేసి చూపిస్తున్నారు
నేను ఫస్ట్ టైం ఇది చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. అలాంటి కలెక్షన్ ఓన్లీ జరీ బార్డర్ వస్తుంది చూడండి సార్.
జరీ బార్డర్లో.
ఇది వచ్చేసి దీన్ని బ్లౌజ్ పీస్ కూడా చూడొచ్చు.
ఎలా వస్తున్నారు సార్ ఈ ప్రైజెస్ మీరే?
అలా ఈ ప్రైజెస్ అలాంటి కలెక్షన్ అంటే మనం మనం అక్క చెల్లెల కోసం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొని వస్తున్నా సార్, మ్యానుఫ్యాక్చరింగ్ చేసి.
పెద్ద సైజ్ కాటన్లో
అందుకోసం దీని ప్రైస్ కూడా చెప్తే అందరు షాక్ అయిపోవాలి.
ఎంత?
అలాంటి షాకింగ్ రేట్ ఓన్లీ దీని price three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు challenging price, challenging rate ఉంటుంది.
Three fifty nine నిజంకి ప్రైస్. wow,
మనం అక్క చెల్లెలు తొందరగా మా షాప్ కి విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి.
ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి,
ఇంకా డిజైన్స్ మాత్రం చూస్తే మనం అక్క చెల్లెలు పరేషాన్ అయిపోవాలి. అలాంటి కలెక్షన్ ఓన్లీ దీని ప్రైస్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది అనస్ గారు.
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అలాంటి రేట్, అలాంటి కలెక్షన్ మీకు కావాలంటే తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. అలాంటి రేట్, అలాంటి కలెక్షన్ మళ్ళా మళ్ళా దొరకదు.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చే చూడండి అనస్ గారు, మనం అక్కా చెల్లెల కోసం ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొని వచ్చిన షిబోరి కలెక్షన్ మీద వెరైటీ బార్డర్స్ బార్డర్ చూస్తున్నా సార్, అలాంటి కొంగు కాన్సెప్ట్ చూడండి, మొత్తం కలంకారీ కొంగు.
ఇప్పుడు సమ్మర్లో వచ్చే కాన్సెప్ట్ షిబోరి. రే రే రే, మార్కెట్ నుంచి అప్డేట్ ఉన్నాయి ఐషా టెక్స్టైల్లో.
ఇప్పుడు ఇప్పుడు దీని డిజైన్ మాత్రం చూడండి సార్, ఒక ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చిన అబ్బాబ్బాబ్బా మనం అక్క చెల్లెలంటే పరేషాన్ అయిపోవాలి సార్.
ఓ కళ్ళు తిరుగుతుంది,
అలాంటి కలెక్షన్ అలాంటి వెరైటీ తీసుకొని వచ్చిన. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ ఉంటుంది చూడండి, దీని కలర్ మ్యాచింగ్ చూడండి సార్. కలర్ మ్యాచింగ్ చూసినా కదా సార్, ఇప్పుడు దీని డిజైన్స్ చూపిస్తా, డిజైన్స్ కూడా అలానే వస్తుంది చూడండి సార్.
అద్దరిపోయింది డిజైనింగ్.
ఇది వచ్చేసి దీని డిజైన్స్ చూడండి, ప్యాటర్న్ చూడండి, దీంట్లో చాలా డిజైన్స్ చాలా కలెక్షన్ ఉంటుంది.
రేట్ ఎంత సార్? త్రీ ఫిఫ్టీ ఎంత?
త్రీ ఫిఫ్టీ బయట మార్కెట్ ప్రైస్ చెప్తున్నారు అనస్ గారు. మా షాప్ లో ఐషా టెక్స్టైల్ ప్రైస్ అంటే ఫ్యాక్టరీ ప్రైస్ లో ఇస్తున్నా మనం అక్క ఛానల్ కోసం only two seventy nine rupees, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
Two seventy nine. చెక్ చేయండి sir rate.
Market challenging price ఉంటుంది అనస్ గారు. మార్కెట్ లో అలాంటి రేట్ అలాంటి కలెక్షన్ మీకు అస్సలకి దొరకదు. అలాంటి రేట్ కావాలి అంటే ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి సార్. ఇది నెక్స్ట్ వెరైటీ కలంకారీ మీద మీకు మొత్తం Shibori print వస్తుంది చూడండి సార్.
Shibori Kalamkari.
కలెక్షన్ చూస్తున్నా సార్ ఎలా ఉంటుంది. ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి చూడండి సార్. వెరైటీ చూడండి, ఒక పీస్ చూపిస్తున్నా.
Online చాలా ఎక్కువ రేట్స్ ఉన్నాయి సార్ ఇవి కాటన్లో.
ఆన్లైన్ చాలా ఎక్కువ రేట్స్ ఉంటుంది సార్, కానీ నా దగ్గర డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ రేట్లో ఇస్తున్నా సార్. మార్కెట్లో వెళ్ళేది అవసరం లేదు.
వావ్,
ఇది వచ్చేసి దీన్ని బ్లౌజ్ వెరైటీ చూస్తున్నావు కదా అనస్ గారు. ఇప్పుడు దీని ప్రైస్ చెప్తే పరేషాన్ అయిపోవాలి అనస్ గారు.
ఇవి రేట్ ఎంత సార్?
ఎందుకు అంటే ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ బయట ప్రైస్ నడుస్తున్నాయి, కానీ ఐషా టెక్స్టైల్ ప్రైస్ కావాలి అంటే only two ninety seven rupees, only two ninety seven rupees.
Two ninety seven.
Variety చూడండి సార్, నిజంకి నిజంకి సార్.
నిజంకి ఈ ప్రైజెస్ ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి.
ఇది చూడండి బాందీ డిజైన్స్ అన్ని వేరే వేరే ప్రింట్స్ వేరే వేరే డిజైన్స్ వస్తుంది.
హైగా ఫైవ్ ఫిఫ్టీకి రీసేల్ చేసుకోవచ్చు.
ఈజీగా ఈజీగా సార్ మనం అక్కా చెల్లెలు విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి సార్.
ఇంకా నో ఎక్స్ట్రా చార్జెస్ ఉన్నాయి.
ఎందుకంటే అలాంటి రకాలు అలాంటి వెరైటీ మళ్ళా మళ్ళా అస్సలకి దొరకదు చూడండి అనస్ గారు. మనం అక్కా చెల్లెలు విజిట్ చేసుకోవాలి. Only two ninety seven, only two ninety seven.
Two ninety seven.
Next variety ఎక్కడ చూడండి sir, bandhani special item, pure Ahmedabad cotton sir.
ఓహో,
ఇది మనం అక్కా చెల్లెలు అంటే అలాంటి చీరలు కావాలంటే తప్పకుండా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి సార్.
ఓకే.
ఎందుకంటే అలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ దొరకదు. ఎందుకంటే అలాంటి ప్రైస్లో ఇస్తున్నా. ఒకసారి దీన్ని ప్రైస్ చెప్పండి సార్, అలాంటి ప్రైస్ చెప్పండి దీన్ని.
ఇలాంటి ఆరు పీస్ మ్యాచింగ్ three seventy sir.
Three seventy బయట ఉంటుంది. డిజైన్ చూస్తున్నా అనస్ గారు, ఓన్లీ దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు సార్ మీరే.
మస్తు ఉన్నాయి రకాలు.
ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా, only two sixty nine, only two sixty nine rupees sir.
Two sixty nine sir, plus designs ఇస్తున్నారు ఇంకా.
Challenging price, challenging designs కూడా అలానే ఇస్తున్నా, ప్యాటర్న్ కూడా అలానే ఇస్తున్నా చూడండి సార్. అలాంటి ప్లేన్ బ్లౌజ్ వస్తుంది, కలర్ చూడండి, డిజైన్ చూడండి, వెరైటీ అస్సలకి దొరకదు సార్.
ఈ రేట్ అస్సలు దొరకవు.
ఎలాంటి సరుకు అలాంటి కలెక్షన్ కావాలంటే తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి.
ఈ సమ్మర్కి ధమాకా చేస్తున్నాను.
ఇంకా డిజైన్ చూడండి సార్, డిజైన్స్ మాత్రం ఎంత ఉంటే అంత చాలా డిజైన్స్ ఉంటుంది సార్.
రే రే వేడి వేడి బో.
ఎందుకు అన్ని వీడియోలో చూపించాలంటే వీలుగా అవదు. మనం అక్క చెల్లెలు తప్పకుండా ఒకసారి మా షాప్ కి విజిట్ చేయాలి. అలాంటి లాభం, అలాంటి కలెక్షన్ తీసుకొని వెళ్ళాలి sir. Challenging price, challenging rate ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్ మెన్షన్ చేస్తున్నా, ఈ నంబర్ కి కాంటాక్ట్ చేయండి. మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
వెరైటీ వచ్చేసి చూడండి సార్, ధమాకా కాటన్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలకి అయితే వెరైటీ మాత్రం చూస్తే షాక్ అయిపోవాలి అనస్ గారు. అలాంటి రేట్, అలాంటి collection only Ayesha textile లోనే దొరుకుతుంది.
two thousand twenty six collection.
Two thousand twenty six collection ఇస్తున్నా మనం అక్క చెల్లెలకి అయితే చూడండి సార్, అలాంటి విత్ బ్లౌజ్ సరుకు చూపిస్తున్నా చూడండి. దీన్ని ఇది వచ్చేసి కొంగు ఉంటుంది చూడండి. ఇది చీర మాత్రం డిజైన్ చూడండి సార్. ఇప్పుడు దీనిలో కలెక్షన్ చూపిస్తా సార్.
ఇందులో డిజైన్ ఇస్తున్నారు నీకు పది పదిహేను colour, పదిహేను designs.
డిజైన్స్ ఇస్తున్నా మార్కెట్ లో sir three fifty three eighty plus rate నడుస్తున్నాయి సార్. ఓన్లీ ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. ఓన్లీ దీని price two sixty nine rupees Anas గారు.
Two sixty nine.
Only two sixty nine rupees లో అలాంటి సరుకు, అలాంటి కలెక్షన్ ఓన్లీ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా.
ఓహో, ఎలా వస్తున్నారు సార్ ఈ ప్రైజెస్?
మనం అక్క చెల్లెలు చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. దీనికోసం ఈసారి నేను అంటే కాటన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా సార్. అందుకోసం అలాంటి రేట్, అలాంటి వెరైటీ తీసుకొని వస్తున్నా మనం అక్క చెల్లెల కోసం. వెరైటీ వచ్చేసి సిల్వర్ కాన్సెప్ట్ లో ఒక ప్యూర్ పట్టు ఐటమ్ తీసుకొని వచ్చిన అనస్ గారు.
ఓకే,
మనం అక్క చెల్లెలకి అంటే టాలీవుడ్ చీర చూపిస్తున్నా ఈసారి.
టాలీవుడ్
టాలీవుడ్ చీర చూపిస్తున్నా, సెలబ్రిటీ Celebrity లాగా చీర చూపిస్తున్నా చూడండి.
celebrity saris.
చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది చూడండి సార్. ఇది exclusive variety చూడొచ్చు అనస్ గారు.
Okay,
షైనింగ్ చూస్తున్నా సార్. అబ్బా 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 అబ్బా, మనం అక్క చెల్లెలు చూస్తే పరేషాన్ అయిపోవాలి అనస్ గారు. ఈసారి కాటన్ సారీస్ కూడా అలానే ప్రైస్ లో ఇస్తున్నా, పట్టు సారీ కూడా డిస్కౌంట్ ప్రైస్ లో ఇస్తున్నా. మనం అక్క చెల్లెలు విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి.
అరే
ఇది కలర్ చూడండి సార్, లైట్ the అవసరం లేదు అనస్ గారు. అలాంటి కలెక్షన్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెల కోసం different variety sir, unique concept లో తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు విజిట్ చేసుకోవాలి, లాభం తీసుకొని వెళ్ళాలి.
పట్టులో different variety sir.
ప్రైస్ ఎంత అంటున్నా అనస్ గారు?
Six fifty sir.
Six fifty బయట మార్కెట్ ప్రైస్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీలో రెండు పీస్ ఇస్తున్నా త్రీ twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్.
<laughs> రెండు three twenty five. ఓహో, బంగారంలా ఉంది
ఇంకా ఒకటి డిజైన్ కూడా ఉంటుంది చూడండి అనస్ గారు. దీంట్లోనే దీని ప్రైస్ కూడా వచ్చేసి only three twenty five rupees sir.
Sir. Printed చీర వస్తాయి క్యాట్లాగ్ ఐటమ్.
ప్రింటెడ్ చీర వస్తలేదు సార్, సరిగా క్వాలిటీ కావాలంటే. కానీ మనం అక్క చెల్లెల కోసం అలాంటి పట్టు వెరైటీ ఇస్తున్నా ఓన్లీ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ లో ఇస్తున్నా.
అబాబాబా,
సెలబ్రిటీ చీర ఉంటుంది చూడండి అనస్ గారు, మార్కెట్ లో ఎక్కడా దొరకదు.
ఆన్లైన్ హిట్.
ఓన్లీ ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి, లాభం పైన లాభం తీసుకొని వెళ్ళాలి.
ఇది కూడా అదే ప్రైస్కి ఇస్తున్నారు త్రీ ట్వంటీ ఫైవ్కి.
అన్ని త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నారు సార్. ఛాలెంజింగ్ ప్రైస్ లో ఇస్తున్నా అనస్ గారు. అది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. వెరైటీ మాత్రం నచ్చితే లైక్ చేయాలి, షేర్ చేయాలి, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి, వెంటనే బిల్ కూడా రాసి పంపిస్తా. నెక్స్ట్ వెరైటీ చూస్తున్నా సార్, సుమాంజలి ఐటమ్.
ఓకే,
వెరైటీ అంటే డిజిటల్ కాన్సెప్ట్ మీద మొత్తం జరీ వస్తుంది చూడండి సార్. వెరైటీ ఎలా షైనింగ్ వస్తుంది చూడండి సార్.
జరి ఉన్నాయి మొత్తం.
జరీ ఉంటుంది ప్లస్ డిజిటల్ కాన్సెప్ట్ సార్. మామూలు చీర కాదు ఇది, మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ మీద ఉంటుంది. కింద చూడండి సార్, బార్డర్ చూడండి ఎలా ఉంటుంది. చాలా fancy collection sir ఇది.
Ethnic saris
ఒక యూనిక్ ఐటమ్ ఉంటుంది. దీని కలర్ చూపిస్తా చూడండి సార్. కలర్స్ అంటే ఇంకా ఫ్యాన్సీ కలర్స్ సార్ ఇది. కలర్స్ మాత్రం నమ్మలేకుండా ప్రైస్ లో ఇస్తున్నా. ఓన్లీ దీని price three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు సార్.
three forty nine నిజంకి ప్రైస్. హెవీ క్వాలిటీ కదా సార్ ఇవి.
హెవీ క్వాలిటీ, హెవీ ఐటమ్ అలాంటి ప్రైస్ లో ఇస్తున్నా అంటే సార్ మార్కెట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా. Only three forty nine rupees challenging price. చూడండి sir, gold coin item పేరు నుంచి వెళ్ళిపోతుంది సార్.
okay,
అలాంటి సరుకు తీసుకొని వచ్చిన ఈసారి మనం అక్క చెల్లెలంటే యాద్ చేసుకోవాలి, తీసుకోపోయి లాభం తీసుకొని అమ్మాలి అన్నది గారు. చీర మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి సార్. అబ్బా అబ్బా అబ్బా, కింద మొత్తం చూడండి సార్, ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, ఫ్యాన్సీ డిజైన్, ఫ్యాన్సీ కాన్సెప్ట్ లో.
అబ్బో,
ఓన్లీ దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి అనస్ గారు. అలాంటి షాకింగ్ ప్రైస్. కలర్ చూస్తున్నా సార్, కలర్స్ అంటే ఇంకా అద్భుతమైన కలర్స్ తీసుకొని వచ్చిన ప్రైస్ కూడా అలానే ఇస్తున్నా అనస్ గారు.
డబల్ ఫాయిల్ ఉన్నాయి.
ప్రైస్ మీరు చెప్పండి అనస్ గారు, దీని ప్రైస్ ఎంత ఉంటది?
మినిమం ఉండొచ్చు sir three double nine,
Three double nine market price ఉంటుంది సార్. కానీ Ayesha textile price two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఇస్తున్నా.
two ninety nine.
తప్పకుండా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి, అలాంటి లాభం ఐటమ్ తీసుకొని వెళ్ళండి. వెరైటీ అంటే Rolex, Pure Rolex item చూపిస్తున్నా చూడండి అనస్ గారు.
Rolex.
మనం అక్క చెల్లెలు అంటే చూస్తేనే తీసుకోవాలి సార్. అలాంటి కలెక్షన్, అలాంటి ఐటమ్ తీసుకొని వచ్చిన వెరైటీ చూడండి sir. New article, new variety sir. మనం అక్క చెల్లెలు చూస్తేనే తీసుకోవాలి, అలాంటి ఫ్యాన్సీ కలెక్షన్.
ఓహో, క్వాలిటీ చూడండి ఎంత హెవీ క్వాలిటీ ఉంది.
ఆ చాలా సూపర్ ఐటమ్ తీసుకొని వచ్చిన సార్. ప్రైస్ చెప్తే షాక్ అయిపోవాలి అనస్ గారు. ప్రైస్ ఎంత ఉంటుంది సార్ మార్కెట్లో?
హెవీ రేట్, ఎక్కువ రేట్ సార్ అందరు.
హెవీ రేట్, ఎక్కువ రేట్ ప్రైస్ ఉంటుంది. కానీ ఐషా టెక్స్టైల్ ప్రైస్ చెప్తే నో నో రీల్ రావాలి సార్, అలాంటి రేట్. ఓన్లీ దీని ప్రైస్ నాలుగు వందల ఇరవై నాలుగు రూపాయలు, four twenty four rupees.
Four twenty four.
Challenging price, challenging rate to సహా.
కొత్త కొత్త కలెక్షన్.
మనం అక్కా చెల్లెలకి ఈ వీడియో వెయిట్ చేయకుండా చూడండి సార్, స్కిప్ కాకుండా చూడండి. ఎందుకంటే అలాంటి కలెక్షన్ మళ్ళా మళ్ళా అస్సలకి దొరకదు. చూడండి అనస్ గారు, వెరైటీ చూస్తున్నా సార్.
ఇవి ఏంటి బాక్స్ ఐటమ్,
బాక్స్ లో హెవీ ఐటమ్ తీసుకొని వచ్చిన
ఎథనిక్ శారీస్.
టీవీ serial
చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ సార్ ఇది. నమ్మలేకుండా ప్రైస్ లో ఇస్తున్న సెలబ్రిటీ చీర తీసుకొని వచ్చిన చాలా ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది చూడండి sir.
light, dark, dusty, pastel,
Light dark dusty అన్ని కలర్స్ వెరైటీ చూడండి సార్. బార్డర్ చూడండి, రెండు వేల్ కాన్సెప్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ ప్రైస్లో అమ్ముతున్నారు చూడండి సార్ ఇది.
రెండు వేల కాన్సెప్ట్ షోరూంలో.
కానీ మనం అక్క చెల్లెల కోసం ఇచ్చే ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి అనస్ గారు.
Okay,
variety చూస్తున్నా సార్, ఒక యూనిక్ కాన్సెప్ట్ సార్ ఇది.
డిఫరెంట్.
చాలా చాలా ఫ్యాన్సీ కలెక్షన్ సార్ ఇది. వెరైటీ చూడండి సార్. ఇప్పుడు వెరైటీ చూస్తే మనం అక్క చెల్లెలు అంటే పరేషాన్ అయిపోవాలి. అబ్బా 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 కలర్ చూస్తున్నా సార్ అనస్ గారు, ఎలా ఉంది ఫీలింగ్ చూడండి సార్. చాలా ఫ్యాన్సీ క్వాలిటీ ఒక యూనిక్ ఐటమ్ తీసుకొని వచ్చిన మనం అక్క చెల్లెలు అంటే చూస్తేనే తీసుకోవాలి. ప్రైస్ చెప్తే ఇంకా పరేషాన్ అయిపోవాలి సార్. ఓన్లీ దీని ప్రైస్ మీరు చెప్పండి ఎంత ఉంటుంది?
Minimum seven fifty sir,
Seven fifty బయట మార్కెట్ ప్రైస్, కానీ ఐషా టెక్స్టైల్ ప్రైస్ చెప్తే అందరు షాక్ అయిపోవాలి. Only six forty nine rupees, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ ఉంటుంది.
direct rate.
తప్పకుండా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. అలాంటి లాభం అలాంటి రేట్లో తీసుకొని వెళ్ళాలి. మనం అక్క చెల్లెలు అంటే తప్పకుండా మా షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేసి ఎంత మంచి కలెక్షన్ తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ వెరైటీ చూడండి సార్, ఒక ప్యూర్ పట్టు ధర్మవరం ఐటమ్ తీసుకొని వచ్చిన అన్ని డిజైన్స్ అంటే వేరే వేరే వస్తుంది చూడండి అనస్ గారు.
ఓకే okay,
collection చూడండి ఇప్పుడు ఎలా ఉంటుంది, మొత్తం రిచ్ కొంగు, ఇది మొత్తం చీర ప్రింట్ చూడండి sir.
rich కొంగు.
Fancy collection triple nine బయట మార్కెట్ ప్రైస్ ఉంటుంది అనస్ గారు, కానీ ఐషా టెక్స్టైల్ ప్రైస్ చెప్తే మీరు పరేషాన్ అయిపోతారు సార్.
ఎంత? Triple nine rate. ఆహా,
డిజైన్ చూస్తున్నావు కదా, అలాంటి కలెక్షన్ అలాంటి కలెక్షన్ మార్కెట్ మొత్తం తిరగాలి. ఛాలెంజింగ్ ప్రైస్ లో ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసి తీసుకోవాలి. ఓన్లీ దీని ప్రైస్ చెప్తే నోన్లో నీళ్ళు రావాలి సార్. అలాంటి రేట్ లో ఇస్తున్నా. ఓన్లీ దీని price four ninety five rupees, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు కేవలం మనం అక్క చెల్లెలకి షాక్, మనం అక్క చెల్లెలకి అంటే షాకింగ్ ప్రైస్, షాకింగ్ రేట్ ఇస్తున్నా అనస్ గారు.
four ninety five. అరే నిజం సార్, ఏం సార్ ధమాకా.
వెరైటీ చూస్తున్నావు కదా, కళ్ళు తిరగాలి. మనం అక్క చెల్లెలు అంటే పరేషాన్ అయిపోవాలి సార్. దుమ్ములుగా చీర తీసుకోపోయి దుల్లిపోయేలాగా చీరలు అమ్మాలి సార్. అలాంటి కలెక్షన్ ఓన్లీ దీని price four ninety five rupees చూడండి sir.
Four ninety five అస్సలు దొరకవు ఈ సారీ ఈ ప్రైస్కి.
Challenging price, challenging rate, అస్సలకి దొరకదు. అలాంటి కలెక్షన్ అలాంటి వెరైటీ కావాలంటే తప్పకుండా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయాలి. లాభం పైన లాభం తీసుకొని వెళ్ళాలి. Thanks for watching.